అన్నమయ్య జిల్లా రాయచోటిలో ప్రైమ్ నైన్ ఛానల్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాయచోటి తహసీల్దార్ నరసింహకుమార్ హాజరై క్యాలెండర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ పదహారవ జాతీయ ఓటర్ దినోత్సవం, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. నిజాన్ని నిర్భయంగా ప్రసారం చేస్తూ ప్రైమ్ నైన్ ఛానల్ ప్రజల మన్ననలు పొందుతోందని తెలిపారు. భవిష్యత్తులో ప్రైమ్ నైన్ ఛానల్ మరింత దినదినాభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు.
క్వాలిటీ బాగుంది పేపర్, బాగా మందంగా. క్వాలిటీ బాగుంది పేపర్. ఫుల్ వేసి ఉండొచ్చు కదా. ప్రైమ్ నైన్ నిజం ఇదే మా ఇజం వారి ఛానల్ తరఫున ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరిపినందుకు చాలా ఆనందంగా ఉంది. సో ఇది వీక్షిస్తున్నటువంటి ప్రజలకు, ప్రేక్షకులందరికీ కూడా రాబోయే పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు మరియు అలాగే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రజలందరూ నిజాల్ని నమ్ముతూ నిర్భయంగా ముందుకు పోయే విధంగా నడిపిస్తున్నటువంటి ఈ ఛానల్ని ఆదరించాలని, అలాగే ఈ ఛానల్ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.